దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనము చదువుకుందాం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడును చూడదు. 19వ వచనం, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరు జీవించెదరు. ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభువారు తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఆదరణకర్త అనుగ్రహింపబడుట, ఆ 15వ వచనం నుంచి మనం చదువుతూ ఉంటే చివరి వరకు మీకు ఆదరణకర్త అనుగ్రహింపబడుతున్నాడు. తండ్రి వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానము మీ ఎడల నెరవేరుస్తున్నాడు అని ఈ మాటలు తెలియపరుస్తూ చెప్తా ఉన్నాడు. మిమ్మును అనాథలుగా విడువను. ఎంత మంచి వాగ్దానము చూడండి. మిమ్మును అన్నాడు, మిమ్మును అన్నాడు, అనాథలుగా విడువను అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఎంత ప్రేమ ఒకసారి ఆలోచించేయండి. సమస్తము విడిచిపెట్టి ఆయన వెంబడిస్తున్నారు. ఇందులో ఎక్కువ మంది చూస్తే పామరులే ఉన్నారు, విద్య లేని పామరులు ఉన్నారు, అమాయకులు ఉన్నారు, అజ్ఞానులు ఉన్నారు, వారికి ఏమీ తెలియదు. చేపలు పట్టేవారు ఎక్కువ ఉన్నారు. కానీ నిజంగా చూడు, వారికి మరో ప్రపంచం తెలియదు. సముద్రంకి వెళ్ళాలి, చేపలు పట్టాలి, వారి కుటుంబంతో వాళ్ళు ఉండాలి. వారికి ఇంకో ఆలోచన ఏం తెలియదు, అంత అమాయకులు. కానీ వారికి వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకం నుంచి ఇక వెళ్ళిపోయే టైం దగ్గరకు వస్తుంది కాబట్టి, తండ్రి ఏదైతే చెప్పాడో దాన్ని నెరవేర్చాలి కాబట్టి ఇక్కడ 14వ అధ్యాయంలో వాగ్దానం చేస్తున్నాడు. తర్వాత మనం చూస్తున్నప్పుడు 17వ అధ్యాయంలో ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత 18వ అధ్యాయము, 19వ అధ్యాయంలో ఆయనను పట్టుకోవడం, తీర్పు జరగడం, సిలువ వేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత 20వ అధ్యాయంలో మరణాన్ని జయించి మూడో దినం బయటకు వస్తాడు. కాబట్టి వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మిమ్మును అనాథగా విడువను, అనాథలుగా విడువను అంటున్నాడు. మీ యొద్దకు వత్తును అన్నాడు. మళ్ళీ నేను వస్తాను. ఇప్పుడు చూడు, మన పిల్లలకు మనం ఏం చెప్తాం బయటకు వెళ్తున్నప్పుడు? నాన్న నేను మళ్ళీ వస్తాను, ఒక గంటలో వస్తాను, లేదా సాయంకాలం వస్తాను, రేపన్న వస్తాను, నేను వస్తాను.
నీకు వాగ్దానం ఇస్తున్నాను, చూడుగో ఈ 10 రూపాయలు తీసుకో, ఈ 100 రూపాయలు తీసుకో, నేను మళ్ళీ నీకు వస్తాను, పలానా టైంకి వస్తాను అని వారికి వాగ్దానం చేసి వెళ్తూ ఉంటాం. కానీ వారు దుఃఖంతో ఉంటారు. మరి ఇంట్లో ఉంటారు, అందరు ఉంటారు, కానీ ఇంట్లో ఒక్కరు పోతున్నప్పుడు వారు దుఃఖపడుతూ ఉంటారు. అలాగనే శిష్యులు కూడా ఆయన చెప్తున్న మాటలు వింటున్నప్పుడు కొంతకాలమైన తర్వాత నేను మీ యొద్ద నుంచి వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఆదరించడానికి ఆదరణకర్త వస్తాడు అని వారితో మాట్లాడుతున్నప్పుడు వారు దుఃఖంతో ఉన్నారు, వేదంతో బాధతో ఉంటున్నప్పుడు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తానంటున్నాడు. మళ్ళీ వస్తాను నేను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు. నీవు అనాథవు కావు. నీకు వ్యాధులు ఉండవచ్చు, పేదరికం ఉండొచ్చు, సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనా ఉండవచ్చు. వాటి వైపు చూడకు, ఒక నిరీక్షణ కలిగి ఉండు. ఈ వాగ్దానం తీసుకో. యేసు ప్రభువారు వస్తాడు, వచ్చి నన్ను విడిపిస్తాడు, ఈ శ్రమల నుంచి, బాధల నుంచి, ఈ కష్టాల నుంచి విడిపిస్తాడు. నన్ను పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన రాబోతున్నాడు, రెండవ రాకడ రాబోతున్నాడు. కాబట్టి నేను ఎప్పుడు కూడా అనాథను కాను అని నీవు ధైర్యంగా ఉంటే ఆయన సన్నిధి ఎప్పటికీ నీతోనే ఉంటుంది. ఆయన కాపుదల ఎప్పటికి కూడా నీతోనే ఉంటుంది. కాబట్టి వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయడం నేర్చుకుంటే నిజంగా నీవు అనాథవు కావు, గుర్తుంచుకో. ఆయన కాపుదల నీతో ఉంటుంది, ఆయన భద్రత నీతో ఉంటుంది, ఆయన సన్నిధి నీతో ఉంటుంది. నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. అప్పుడు నీవు ముందుకు సాగుతావు. నీలో ఉన్న భయం తొలగిపోతుంది, నీలో ఉన్న ఆందోళన, చింత తొలగిపోతుంది. నిజమే, ప్రభువారు నాకు వాగ్దానం చేశాడు కదా, నేను అనాథను కాను అని నీకు ఒక ధైర్యము కలుగుతూ ఉంది, నీకు ఒక నిరీక్షణ కలుగుతూ ఉంది. ఎప్పుడైతే సమస్యలు వస్తున్నాయో వెంటనే వాగ్దానం ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు వాటన్నిటి నుంచి నీవు విడిపించబడతావు. కాబట్టి దేవుడు నీతోనే వాగ్దానం చేస్తున్నాడు. నీవెప్పుడు కూడా అనాథవు కావు. నీవు అనుకోవద్దు, ఎప్పుడూ నేను ఒంటరిగా ఉన్నాను, నా సమస్యలు ఇంకెక్కువ అవుతున్నాయి, నా బాధలు ఇంకెక్కువ అవుతున్నాయి, నన్ను పట్టించుకునేవారు లేరు అని ఎప్పుడూ అనుకోవద్దు. యేసు క్రీస్తు ప్రభువారు శరీరధారియే నీ హృదయంలో ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. కాబట్టి ఆయన కృప కాపుదల నీకెప్పుడు తోడ ఉంటుంది, ఆయన సన్నిధి నీ వెంటే ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉండమని ఈ వాగ్దానం దేవునితో మాట్లాడుతున్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు నాయన.
విన్న మాటలు బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకై వందనాలు. మమ్మల్ని తండ్రి ప్రభా ధైర్యపరిచినందుకు వందనాలు. ప్రభా బలపరిచినందుకు వందనాలు. ప్రభా మమ్మలను తండ్రి మీరు ఆదరించినందుకు మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ వద్దకు వస్తానని వాగ్దానం చేశావు తండ్రి, నీకు స్తోత్రాలు. వాగ్దానం చేసిన మీరు నమ్మదగిన దేవుడవై ఉన్నావు. ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడిగా మీరు మాకున్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి, విన్న మాటలు మా అందరి హృదయంలో మీరు నీరు కట్టి ఫలింపచేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఇక్కడ ఎవరిని కూడా అనాథలుగా మీరు కారని వాగ్దానం చేశావు తండ్రి, నీకు స్తోత్రాలు. వీరి చుట్టూ మీ సన్నిధి ఉంచండి, మీ కాపుదలు ఉంచండి, మీ ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించండి. ఎంతమంది అయితే వినబోతున్నారో వారు కూడా అనాథలు కాదు మేము అని ఈ వాక్యం ద్వారా ఆదరించబడడానికి సహాయం చేయండి. వారిని కూడా మీరు ఆశీర్వదించమని, మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని, మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.